Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా weight loss జర్నీలో డే ఫిఫ్టీ అనమాట. సో సక్సెస్ఫుల్ గా ఫార్టీ నైన్ డేస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బట్ వాకింగ్ వర్కౌట్స్ అయితే చేయట్లేదు. అండ్ లాస్ట్ వన్ వీక్ నుంచి వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు కదా, కంప్లీట్ డైట్ వీడియోస్. సో కొంతమంది రిక్వెస్ట్ చేశారనమాట మళ్ళీ పోస్ట్ చేయండి అని. సో అందుకే మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది డే ఫిఫ్టీ అనమాట. నేను ముందు వీడియోస్ లో కూడా చెప్పినట్లే ఇంట్లో ఉన్నది తింటూ వెయిట్ లాస్ అవ్వడమే నా sixty days weight loss challenge కదా. సో ఫిఫ్టీ డేస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. రేపు చూపిస్తాను like you know fifty days లో నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది. మీకు అందరికీ లైక్ you know నా ముందు వీడియోస్ ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే వాళ్ళందరికీ తెలుసు, నేను సెపరేట్ గా ఈ వెయిట్ లాస్ కోసం ఏమి కుక్ చేసుకోవడం కానీ డైట్ ఫాలో అవ్వడం కానీ ఏం లేదు. ఇంట్లో ఉన్న ఫుడ్ తింటూనే, బట్ లిమిటెడ్ పోర్షన్స్ అనమాట. అది ఎంత తింటున్నాను అనేది కూడా నేను నా వీడియోస్ లో పోస్ట్ చేశాను ఆల్రెడీ. అండ్ ఇంకా పోస్ట్ చేస్తాను కూడా ten days. And sixty days తర్వాత అయితే చూద్దాము ఎంత వెయిట్ లాస్ అయ్యాను అనేది. సో ఈ రోజు అయితే ఏంటంటే ఈ రోజు కూడా యాజ్ యూజువల్ మార్నింగ్ లేచాను అండ్ చియా సీడ్స్ డ్రింక్ అయితే తాగాను. బట్ వాకింగ్ వర్కౌట్ అయితే చేయలేదన్నమాట. So finally most important eating time, so lunch time అనమాట. ఈ రోజు నా లంచ్ ఏంటంటే prawn pulao, prawns pulao and chicken curry and raita with vegetables. ఇదనమాట నా లంచ్. సో బట్ పులావ్ అంటే నాకు చాలా ఇష్టం, ప్రాన్ పులావ్. బట్ ఎంత ఇష్టమైన ఫుడ్ అయినా కూడా లిమిటెడ్ గా తినడమే అలవాటు అయిపోయింది యాక్చువల్లీ. అంతకంటే ఎక్కువ తింటే అసలు నేను తీసుకోలేకపోతున్నాను. సో ఫిఫ్టీ డేస్ నుంచి అలా లిమిటెడ్ గా తింటూ ఉండడం మూలాన ఇంకా అదే అలవాటు అయిపోయింది. సో యాజ్ యూజువల్ ఒక కప్ తో మాత్రమే తీసుకున్నాను. సో లంచ్ అయితే ఫినిష్ చేస్తున్నాను వన్ ఓ క్లాక్ కి. సో ఇక నెక్స్ట్ మరి కాఫీ టైంలో కలుస్తానా డిన్నర్ టైంలో కలుస్తానా చూద్దాము. కాఫీ అయితే కంప్లీట్ గా మానేశాను, షుగర్స్ కూడా తీసుకోవట్లేదు అనమాట. ఆ టైంలో ఒక చిన్న స్నాక్ లాంటిది తీసుకుంటున్నా, ఫ్రూట్ కానీ ఏదైనా లైక్ ఏ స్నాక్ అయినా తీసుకుంటున్నాను. సో ఏం తింటాననేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. I hope you like this video. So time five అవుతుంది అనమాట, కాఫీ టైము. బట్ నేనైతే కాఫీ మానేశాను ఇందాక చెప్పా కదా. సో కాఫీ బదులుగా ఒక స్నాక్ లాంటిది ఏదైనా తీసుకుంటున్నాను. ఈ రోజు ఏంటంటే ఈ క్యాష్యూస్ తింటున్నాను అనమాట. ఇవి రోస్టెడ్ క్యాష్యూస్, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నారు. సో ఇవి తింటున్నా. బట్ ఏంటంటే మహా అయితే ఒక పది ఉంటాయేమో లెక్క పెడితే. సో అది తింటున్నాను. సో ఇదనమాట. ఇంకా డిన్నర్ టైంలో కలుస్తా. సో ఇక ఫైనల్లీ మళ్ళీ ఇంకొకసారి ఈటింగ్ టైం అనమాట. టైం కరెక్ట్ గా సెవెన్ అవుతుంది, డిన్నర్ టైము. డిన్నర్ చేసేస్తున్నాను. బట్ ఈ రోజు ఏంటంటే చపాతీలు లేవు, మా అమ్మ లేదు కదా, సో కొంచెం కష్టం అయిపోయింది చపాతీలు చేసుకోవడానికి. So no chapati, no rice. ఈ బర్గర్ ఏంటంటే ఇంట్లోనే చేసుకున్నాను, healthy burger with lot of veggies అనమాట. సో చిన్నది, చిన్న సైజ్ బర్గర్. సో ఇదే నా డిన్నర్ ఈరోజు. ఇంక ఇది తిన్న తర్వాత మజ్జిగ తాగుదాం అనుకుంటున్నా ఒక గ్లాసు. అది తాగేటప్పుడు అది కూడా మీతో షేర్ చేసుకుంటాను.
సో టైం సెవెన్ ఫార్టీ అవుతుంది, డిన్నర్ అయితే అయిపోయింది. బట్ చూసారు కదా, మార్నింగ్ నుంచి no workout, no walking. So ఇప్పుడు ఇండోర్ వాక్ స్టార్ట్ చేశాను. చూద్దాం ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను.
టైం సెవెన్ ఫార్టీ అవుతుంది కానీ బయట చూసారు కదా ఎండ విపరీతంగా ఉంది. తొమ్మిదింటి దాకా ఉంటుంది అనమాట ఈ ఎండ ఇలాగే. సో చూద్దాం నేనైతే ఎన్ని ఎన్ని కిలోమీటర్లు వాక్ చేస్తాను. సో వన్ అవర్ అయితే వాక్ చేశాను, two and half kilometers walk చేశాను అనమాట సక్సెస్ఫుల్గా. సో ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు ఈరోజు. సో అలాగే రోజు మొత్తంలో త్రీ లీటర్స్ వాటర్ తాగాను అనమాట. సో దీంతో రెండు ఫినిష్ చేస్తున్నాను. ఇది one and half litre bottle. So two bottles finish చేసేలాగా చూసుకుంటున్నాను అనమాట. సో పడుకునే ముందు ఒక గ్లాస్తో బటర్ మిల్క్ తాగుతున్నాను అనమాట. సో బటర్ మిల్క్ తాగితే ఏంటంటే నాకు చాలా బాగుంటుంది నైట్లో. పడుకునే ముందంటే ఇంకా వన్ అవర్ ఉంది. ఇప్పుడు ఏంటంటే టైం ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడు తాగుతున్నాను. So one glass butter milk.